Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వరద బాధితుల సహాయార్థం పోలీస్ శాఖ ఒక్కరోజు వేతనం 11,06,83,571 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళంగా అందజేశారు. పోలీస్ అకాడమీలో జరిగిన ఎస్ఐలు, ఏఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్ కార్యక్రమంలో ఈ మొత్తానికి సంబంధించి చెక్కును హోమ్ సెక్రటరీ రవి గుప్తా గారు, డీజీపీ జితేందర్ గారు, ఇంటెలిజెన్స్ చీఫ్ బి శివధర్ రెడ్డి గారు, పోలీస్ అధికారుల సంఘం ప్రతినిధులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందించారు. వరద బాధితులను ఆదుకోవడానికి మంచి ఆశయంతో ముందుకొచ్చి సహాయాన్ని అందించిన పోలీస్ శాఖకు ఈ సందర్భంగా సీఎం గారు అభినందనలు తెలియజేశారు.